భద్రాచలం శాంతినగర్ శ్రీ లలితా పరమేశ్వరి ఆలయం నందు ఘనంగా రెండో రోజు బతుకమ్మ ఉత్సవాలు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి బతుకమ్మలు తెచ్చి నృత్యాలు చేశారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరిగా దర్శనమిచ్చిన అమ్మవారిని దర్శించుకున్న జడ్జి శివనాయక్ ఘన స్వాగతం పలికిన ఆలయ అర్చకులు. ప్రధాన ఆలయంలోని అమ్మవారి ఎదుట ప్రత్యేక పూజలు నిర్వహించారు. తనను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు ఈ టెంపుల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన భద్రాచలం ప్రజలందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. టెంపుల్కి రావడం అనేది ఒక బ్లెస్సింగ్ లాగా నేను ఫీల్ అవుతున్నాను. Thanks for invitation. And మన సంస్కృతిని, మన కల్చర్ని బతుకమ్మతో కలిపి ఇలా చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you.
వైష్ణవీం లోకహేమ క్షమస్వ పరమేశ్వరి.
లాగా నేను ఫీల్ అవుతున్నాను. Thanks for invitation. And మన సంస్కృతిని, మన కల్చర్ని బతుకమ్మతో కలిపి ఇలా చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you.
శరణాగతవ పార్వతీపతయే హర హర మహాదేవ హర. ప్రదనాయ సహమానమగ్రమగ్నిగోహవేమ పరమాసహస్తాదౌ తనః పరుషదతు దుర్గాణి విశ్వాక్షామదేవో అతిదురితాచిక్తి ప్రాసభ్యో.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.